అందరికీ నమస్తే. చాలా రోజులైంది మా పొలం దగ్గరికి వెళ్ళి. ఈ మధ్య టెంపరేచర్స్ కూడా బాగా డౌన్ అవుతున్నాయి, నెగిటివ్లో ఉంటున్నాయి పగలపూట కూడా, కాబట్టి వెళ్ళడం కుదరలేదు. ఈ మధ్య ఈ రివర్ సైడ్ చాలా గ్రౌండ్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చూడండి, ఫుట్బాల్ గ్రౌండ్ ఒకటి కట్టేశారు. జస్ట్ రెండు నెలల్లో దాన్ని ఫినిష్ చేసేశారు. ఇవే కాకుండా ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ని దాన్ని రెనోవేట్ చేశారు. అదేవిధంగా ఈ టెన్నిస్ కోర్ట్ని కూడాను కన్స్ట్రక్ట్ చేశారనమాట. అంటే ఈ చలికాలం అయిపోయిన తర్వాత ఎండాకాలము ఈ రివర్ సైడ్ మొత్తం కూడాను చాలా బాగుంటుంది మనం ఏమన్నా గేమ్స్ ఆడుకోవడానికి. ఇంకా ఇవే కాకుండా ఇక్కడ చిన్న చిన్న కుంటలు ఉంటాయని చెప్పానా, వాటిలో ఉండే బురదంతా కూడాను తీయేస్తున్నారు. వీటిని కూడా ఏదో కొద్దిగా బాగా క్లీన్ చేసి ఎండాకాలం వచ్చే లోపల బాగా చేసేట్టుగా ఉన్నారు. ఇలా చలికాలము ఒక గడ్డిపోకు కూడా మొలవదు కదా, కాబట్టి వీళ్ళు ఏదైనా పని చేయడానికి చాలా బాగున్నట్టుంది. కాబట్టి మొత్తం అంతా కూడాను క్లీన్ చేస్తున్నారు. ఇంత చలి ఉన్నా కూడా చాలామంది వాకింగ్కి వస్తున్నారు, కొందరైతే జాగింగ్ కూడా చేస్తున్నారు, ఇంకొందరు సైక్లింగ్ కూడా చేస్తున్నారు. సౌల్ సిటీలో ఇలాంటి కాలువలు, ఇలాంటి పార్కులు ఇలాంటివి చాలా ఉంటాయి. మనం వాకింగ్ చేయడానికి, జాగింగ్ చేయడానికి చాలా బాగుంటుంది, బాగా కన్వీనియంట్గా కూడా ఉంటాయి. ఇవంతా కూడాను మా పొలంకి దగ్గరే ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను కట్ట మీద పోతున్నా కదా, సైకిల్లో వెళ్తున్నాను, కుడి పక్కనే మా పొలం ఉంటుంది. ఎంత చలి ఉన్నా కూడాను ఆ బాతులు చూడండి నీళ్ళల్లో బాగా ఆడుకుంటున్నాయి. నేను మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి, కుడి పక్కన కనపడుతున్నదే. ఈ చలికాలము ఏం కూరగాయలు పండవు కాబట్టి ఎవరు కూడా రారు ఇక్కడికి. ఎప్పుడో ఒకరు ఏదన్నా చిన్న పని ఉంటే వస్తారు తప్ప లేకపోతే అసలు పక్క రారు. మొన్న మళ్ళీ ఒకసారి లైట్గా స్నో పడింది, అదంతా కూడాను పైనుండి జారి ఆ విధంగా మార్కు పడింది. బాగా చలిగా ఉంది కాబట్టి ఎవరు రావడం లేదు. ఈరోజు తెల్లవారుజామున అయితే మైనస్ ఐదు మైనస్ ఆరు ఉండింది. నేను మా పాపని స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు. చూద్దాము, సుమారుగా నాలుగైదు రోజులు అయిపోయింది కదా ఈ పక్క వచ్చి. ఈ కవర్ కూడా వేసాను కదా, లోపల మొక్కలు ఏ విధంగా ఉన్నాయో వాటి వాటి కలర్ అయితే కొద్దిగా మారింది, ఎల్లో ఇష్లోకి వెళ్ళిపోయినాయి. బట్ ఈ కవర్ పైన అంతా కూడా చూడండి నీళ్ళు వచ్చేసినాయి. ఆ పక్క అట్లే ఉన్నాయి వాళ్ళ కవర్ పైన కూడా. చూడండి ఈ విధంగా ఉన్నాయి. చూడాలా కొద్ది రోజులకి ఏమవుతుందేమో. మొక్క అయితే బాగానే ఉన్నట్టుంది.
చూద్దాం ఇంకా కొద్ది రోజుల తర్వాత. చెట్లు అయితే బాగానే ఉన్నాయి, బట్ కలర్ కొద్దిగా మారినాయి అనమాట, ఎల్లో ఇష్లోకి వచ్చేసినాయి. ఇంకా మా వాళ్ళు దీని కింద స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టాడు కదా, ఇది చూడండి జబర్దస్త్గా ఉన్నాయి, పచ్చగా పెద్ద కవర్ వేసినాడు, లావుది, పెద్ద పెద్ద కమ్మీలు కూడా వేసినాడు. మళ్ళీ గాలి ఏమాత్రం లోపల పోకుండా. ఇవి కూడా అట్లా ఉన్నాయి అనమాట, లోపలంతా చెమ్మ. అక్కడ నా మొక్కల మీద అయితే ఏ విధంగా ఉందో ఇక్కడ అట్లే ఉంది. బట్ ఏమంటే లోపల మొలకలు బాగా పచ్చగా ఉన్నాయి. నేను నాటినటివి కొద్దిగా కలర్ మారినాయి. నేను నాటిన మొక్కలు చాలా రోజులు పడి చాలా పెద్దగా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ చాలా లేట్గా గ్రో అయినాయి. నేను నాటినటివి చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. ఇన్ని రోజులు పట్టింది కింద ఉండేదంతా బాగా ఆరిపోవడానికి. ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంది, బురద అయితే లేదు. నేను ఇతనికి నేను నాటినటువంటి విత్తనాలు ఇచ్చానమాట. బట్ ఈ మొక్కలు కూడా అదేవిధంగా కలర్ ఉన్నాయన్నమాట, ఎల్లో ఇసుకు వచ్చేసి చూడండి. అంటే ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి, నాకంటే లేట్గా నాటాడు ఇతను. చూద్దాము, ఇంకా టైం ఉంది కదా ఎలా పెరుగుతాయో. బాగా చలిగా ఉన్నప్పుడు ఎవరు రారు పొలాల పక్క, అంటే ఇక్కడ పని కూడా ఏమి ఉండదు కదా, ఏం చేయడానికి ఏముండదు, ఏం కూరగాయలు ఉండవు. ఏమన్నా కావాలనుకుంటే అంటే భూమి లోపల పాతి పెట్టింటారు కదా, ఆ క్యాబేజ్ కానీ ముల్లంగి కానీ, అవి కావాలన్నప్పుడు ఎప్పుడో ఓ వారానికో పది రోజులకి ఒకసారి వచ్చి ఓ రెండు మూడు తీసుకుపోతా అంటారు. లోపల ఉంటే కొద్దిగా వెచ్చగా ఉంది. చూడండి ఎలా ఉన్నాయో కొండలు, అదే చిన్న చిన్న గుట్టలు మొత్తము ఎండిపోయినాయి. లోపల కొండలో ఉండే మన్ను కూడా కనబడుతుంది చూడ్డానికి, ఆకులు రాలిపోయినప్పుడు. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నా నేను, మళ్ళీ యూనివర్సిటీకి వెళ్తున్నా. ఈ ఆకులన్నీ మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి బాగా కుళ్ళిపోతాయి చూడండి. అప్పుడే సుమారుగా కులుతున్నాయి కిందంతా చూడండి. మధ్యాహ్నం యూనివర్సిటీకి వెళ్ళిపోయాను. తర్వాత సాయంత్రము జిమ్కి వెళ్ళాను. మా కోసమే ఇక్కడ జిమ్ టైమింగ్స్ మార్చేశారనమాట. ఇంతకుముందు సాయంత్రం ఐదున్నరకు ఉండేది, ఇప్పుడు సాయంత్రము ఐదు గంటలకే చేశారు. అంటే ఇంకొక అర్ధ గంట ముందుకు వేశారనమాట. ఎందుకంటే సన్సెట్ కూడా త్వరగా అయిపోతుంది, అంటే మబ్బు అయిపోతుంది అనమాట. చూడండి జిమ్లో నుండి సౌల్ సిటీ చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. ఈ పక్క అంతా కూడాను సౌల్లో ఉండే కొన్ని ల్యాండ్ మార్క్స్ కనబడతాయి. లొట్టే వరల్డ్ టవర్ కానీ, గంగ్నమ్ స్టైల్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా నమ్సాన్ సౌల్ టవర్ కానీ ఇక్కడ నుంచి కనబడుతూ ఉన్నాయి.
ఆ అద్దానికంతా కొద్దిగా మసక మసకగా ఉంది కాబట్టి సరిగ్గా కనపడడం లేదు జూమ్ చేస్తుంటే. చూడండి, ఆ కొండలకి వెనకాల ఒక చిన్న పుల్ల కనబడుతుంది, అది నమ్సాన్ సౌల్ టవర్. ఇంకా జిమ్ టైమింగ్స్ మార్చారు కాబట్టి ఇంకా ఒక గంట సేపు ప్రశాంతంగా జిమ్ చేసుకొని తర్వాత క్యాంటీన్కి వెళ్ళొచ్చు. ఇంకో పక్క కొండలపైన సన్సెట్ అవుతుందన్నమాట. ఎప్పుడో సన్సెట్ అయిపోయింది, చలికాలం కాబట్టి త్వరగానే ఉంటుంది. ఇంకా అక్కడంతా కూడా ఆ కొండలపైన ఫ్లైట్లు ల్యాండ్ అవుతూ ఉంటాయి అనమాట. అవన్నీ కూడాను సౌల్లో ఇంకొక ఎయిర్పోర్ట్ ఉంది, గింపో ఎయిర్పోర్ట్ అని, ఆ ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ అవుతూ ఉంటాయి. ఇంకా మెయిన్ ఎయిర్పోర్ట్ వచ్చింది ఇంచాన్ ఎయిర్పోర్ట్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి అయితే దగ్గర దగ్గరగా ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఎదురుగా కనపడే కొండలు కూడాను నేను చాలాసార్లు హైక్ చేశాను అనమాట. ఆ కొండలు దాటి సైకిల్లో వెళ్ళాను, ఆ కొండ పైకి కూడాను హైకింగ్కి వెళ్ళాను. ఈ జిమ్ వచ్చిందను ఆరో ఫ్లోర్లో ఉంటుంది కాబట్టి మనకు ఈ వ్యూ అనేది ఇది కనపడుతుంది. కొరియాలో హైకింగ్ చేసే వాళ్ళు చాలామందే ఉంటారు. నేను చాలాసార్లు చూపించాను. చాలా కొండలు ఎక్కినప్పుడు కూడాను ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంకా ఇప్పటి నుంచి జిమ్ టైమింగ్స్ మేము ఒక వన్ అవర్కి ఎక్స్టెండ్ చేశాను అనమాట. ఇంతకుముందు నలభై నిమిషాలు నలభై నిమిషాలు చేస్తా అంటే ఇప్పుడు ఒక గంట సేపు జిమ్ చేసుకొని మళ్ళీ కింద క్యాంటీన్కి వెళ్తున్నాము. ఇంకా క్యాంటీన్ కూడా ఒక రెండు రోజులు ఉంటుంది అంతే, మళ్ళీ ఉండదు. సెమిస్టర్ హాలిడే వచ్చేస్తాయి అనమాట, వెకేషన్స్. కాబట్టి జిమ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెగ్యులర్గా క్యాంటీన్కి వెళ్ళే వాళ్ళము, మళ్ళీ వెళ్ళడానికి కుదరదు. ఓన్లీ జిమ్కి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ జిమ్ కిందనే ఈ క్యాంటీన్ కూడా ఉంటుంది కాబట్టి మాకు బాగా అనుకూలం అనమాట. వస్తానే చూడండి, రై వైట్ రైస్ ఉంటుంది, లేకపోతే కలర్ రైస్ కూడా ఉంటుంది. అంటే బ్రౌన్ రైస్ అది అయిపోయింది కాబట్టి వైట్ రైస్ పెట్టారు. తర్వాత కిమ్చీ ఉంటుంది చూడండి, ఇది మాత్రం మ్యాండేటరీ అనమాట, ఖచ్చితంగా ఉంటుంది. ఇంక తర్వాత అన్నీ మారుతూ ఉంటాయి. ఈరోజు ఏదో ఆకులు పెట్టారు సంగప్సాల్ మాదిరిగా చూడండి, లెట్టూస్ ఆకులు, పెరిలా లీవ్స్ ఉన్నాయి, సుమారుగా ఉన్నాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు, మేకలు తిన్నట్టు తినేయచ్చు. దీంట్లోకి ఏదైనా మీట్ ఇస్తారనమాట, కాబట్టి వీటిని అక్కడ పెట్టారు. ఇంకా ఈ సంగప్సాల్ లాంటి తినేటప్పుడు ఇలాంటి పేస్ట్ అయితే ఒకటి ఉంటుంది, దాన్ని కూడాను ఒక స్పూన్లో ఇలా సైడ్న పెట్టుకోవాలన్నమాట. చిన్న గొంతు ఉంటుంది, అక్కడ పెట్టుకోవాలా, దానికి స్పెసిఫిక్గా ప్లేస్ ఉంటుంది. ఇంక ఇక్కడ డక్ ఉంది చూడండి, స్మోక్ డక్. ఇలా ఫుడ్ మెనూ అంతా కూడాను మనకు యూనివర్సిటీ వెబ్ పేజ్లో ఉంటుంది, మనం ముందుగానే చూసుకొని కూడా రావచ్చు ఇక్కడికి. ఇంకా ఉడకబెట్టిన ఉల్లగడ్డలు కూడా ఉన్నాయి చూడండి, ఒక గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది, పక్కన ఇంకోటి ఉంది. ఇలా ప్రతిరోజు కూడాను సాయంత్రము డిన్నరు మాకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకా వీటితో పాటు ఒక సూప్ ఇస్తారు, కిమ్చీ సూప్ ఉంది. తర్వాత క్యాబేజ్ కూడా తెచ్చుకోవచ్చు, పక్కన కప్పులో పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక మెనూ అయితే మాకు డిఫరెంట్గా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ఎంత మాంసం తిన్నా కూడా వీళ్ళు ఇక్కడ పచ్చి ఆకులను ఎక్కువగా తింటూ ఉంటారని. చూడండి, ఇలా మాంసంని మనం ఆకుల్లో పెట్టుకొని తినాలి. రైస్ మాత్రము ఒక చిన్న కప్పులో ఎంత ఉంటుందో అంతే తింటారు. నేను కూడా సాయంత్రం పూట ఆ మాత్రమే రైస్ తింటూ ఉంటాను. ఇంకా ఫ్రెండ్స్ అందరూ వస్తారు కాబట్టి ప్రశాంతంగా మాటలు చెప్పుకొని చూడండి మొత్తం ప్లేట్ని ఖాళీ చేసేసాను. ఇదన్నమాట నా డిన్నరు. డిన్నర్ తినేసి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాను. చలి అయితే వాయించేసి పెట్టేస్తుంది.
సైకిల్ అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు కాబట్టి నేను సైకిల్ అయితే యూజ్ చేస్తున్నాను. మోస్ట్లీ ఇప్పుడు మంచి పీక్ వింటర్లోకి వెళ్తుందనమాట. టెంపరేచర్స్ పగలు రాత్రి కూడాను ఆల్మోస్ట్ నెగిటివ్ జీరో ఆ విధంగానే ఉంటాయి. ఇంకా రాత్రిపూట అయితే ఇంకా సడన్గా డ్రాప్ అయిపోతాయి అనమాట. ఇంకా తెల్లవారుజామున అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది, మైనస్ టెన్ ఆ విధంగా. ఇలా వింటర్లో ఒక రెండు మూడు వేవ్స్ వస్తాయన్నమాట. ఒకసారి టెంపరేచర్ డౌన్ అయిందనుకోండి, ఒక వారం రోజులు బాగా పీక్గా ఉంటుంది, మళ్ళీ కొంచెం రేజ్ అవుతుంది, మళ్ళీ డౌన్ అవుతుంది, మళ్ళీ రేజ్ అవుతుంది. నేను ఇంతకుముందే మీకు చెప్పాను కదా, ఈ వింటర్ మొత్తం కూడాను నేను సైకిల్ వదలను, తొక్కుతానని చెప్పి. చూడండి, చేతులు గ్లౌజులు వేసుకొని మంచి చలిలో కూడా ఇంటికి వెళ్ళిపోతున్నా. నడుచుకోకపోతే టైం ఎక్కువ పడుతుంది, ఇలా సైకిల్లో వెళ్ళిపోయినాం అనుకోండి త్వరగా వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you.